ఎన్నికల సందర్భంగా మీరు ఇచ్చినటువంటి మానిఫెస్టోల్ ఫస్ట్ మీరే చెప్పారు సార్ ఈ ఎన్నికల్లో నేను మేము గెలిస్తే నిరుద్యోగులకు బయ ఎలెక్షన్ లో కూడా దీన్నే ప్రచారం చేశారు కదా మీరు నేను ప్రచారం చేయలేదు సార్ అది మీ దగ్గర కాగితం వచ్చిందో నాకు తెలియదు మేము బయోలచారానికి మేము వచ్చాము సార్ బయోలక్షన్స్ లో మీ ప్రచారానికి మేము వచ్చాము మీరు చేసిన ఇచ్చినటువంటి కరపత్రాలను కూడా మేము అప్పుడు తీసుకొచ్చి ఇప్పుడు జిరాక్ తీసిందే నేను ప్రచారం మీకు గుర్తుంటుంది మీరు పూజా కార్యక్రమాలు చేసి అక్కడ ప్రచారం చేశారు అక్కడ మేము ఇంటర్వ్యూ చేశాము ఆ సందర్భం ఇచ్చిన ఆ లో కూడా దుబ్బాక ఉప ఎన్నికన ఉప ఎన్నికలకు సంబంధించిన మ్యానిఫ్రెస్తోనే ఉంది మరి మీకు తెలియకుండా మీ నియోజకవర్గంలో బై ఎలక్షన్ మీకు ఇంకోటి గుర్తు చేస్తాం సార్ ట్వంటీ ఎయిట్ నేనే మ్యానిఫిట్స్ కొట్టించారు మీకు ఇంకోటి గుర్తు చేస్తాం అసెంబ్లీలో కేటీఆర్ కూడా ఇదే ప్రస్తావం తీసుకొచ్చారు అప్పుడు అంటే దుబ్బాక ఉప ఎన్నికలో నన్ను గెలిపిస్తే కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి దుబ్బాకని డెవలప్ చేస్తా అన్నారు. సార్ దుబ్బాకకి వంద 100 దుబ్బాక మున్సిపాలిటీకి వంద కోట్లు ఇస్తాం అన్నారు కదా దాని గురించి అడుగుతున్నారు సార్. కేంద్రం నుంచి అసలు నిధులే దస్తా అని చెప్పలేదు. ఏ ఆ దుబ్బాకకి సార్ మీరు గజ్వేల్ గురించి వాటి గురించి చెప్తున్నారు. దుబ్బాక బైపల్లి ఇస్ ది రైల్వే స్టేషన్ ఇన్ కేంద్రం నుంచి రఘునందన్ రావు తెచ్చిన నిధులు ఏంటి? అంటే ఎట్లా ఎట్లా చెప్పాలి మీకు?